ഏ പേരണ്ട മാ വേരിയ വേരിയ നാ കുമ്പാര

보다 아로 모터 아로 모터 I'm మా నాన్నమ్మా కూలి పని చేసాడు నువ్వేం కార్పెంటర్ పని చేస్తా చేస్తావు చేస్తావమ్మా నువ్వేం చదువుకున్నావు నేను సిక్స్ ఫ్లాట్ చదువుతున్నాను ఇద్దరు పిల్లల పిల్లలు పేరు ఏంటమ్మా గట్టిగా చెప్పు నువ్వ ఇద్దరు ఒకటే స్కూల్ నువ్వెక్కడ నువ్వు ఎంత వస్తుంది అశోక్ మీకు కష్టపడితే అసలు అంటే ఆ సిస్టం ఆ గోల్స్ కొచ్చి 500 లక్షలు అది. ఎందుకంటే ఈ రోజు ఒక శుభదినం రామా హଁ కదా. వచ్చొచ్చు. వచ్చావో. కొడే అంబేద్కర్ ఈ రోజు జన్మదినం ఆయన సార్. జయంతి కాబట్టి నేను వెళ్ళి ఒక టెన్ డేస్ మీ ఇంటికి వచ్చా మీ రాటం చాలా తండ్రి ఆయన వ్యక్తి పక్కన నువ్వు ఉన్నావు చాలా సంతోషంగా కలిసా మీ రాటం కూడా చాలా మంచి రోజు మిమ్మల్ని కలిసాను చాలా ఆనందంగా ఉంది సంతోషంగా ఉంది సార్ మీ రాటం ఇంటికి అదే అమ్మా మీరు ఒకటి అశోక్ రెండు సెవెన్ నవి నవీ పెద్ద నువ్వు ప్రవీణ్ రెండో మూడో నువ్వే పని చేస్తావుల నువ్వు టూ వీలర్ మెకానిక్ నీకు ఎంత ఆదాయం వస్తుంది

ఇంట్లో అందరూ కుర్చీలు కూడా లేవు కష్టాలు కూడా ఇప్పుడు నువ్వు ఏం చదువుకున్న మెకానిక్ అయ్యావు ఏం చదువుకున్న మెకానిక్ అయ్యా నువ్వు తరలి నువ్వు ఐదో ఆరు చదువుకొని నువ్వు అతను ఏ పని నైట్గా ఇంకేం చెప్పండి ఎట్లా మీరు బాగుపడాలంటే ఏం చేయాలి ఇల్లు చూస్తే అన్ని విచిత్రం ఎంతమ్మా చాలా ఆప్యాయంగా తెచ్చావు ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుందా ఇంకొక స్పూన్ ఉందమ్మా ఏ మాకు ఇల్లు లేదు సార్ అసలు ముగ్గురికి స్థలం లేదు ఇల్లు లేదు పని జరగట్లేదు పట్టు ఫోటో చూడు

ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి నేను ఎందుకంటే ఈ పేద కుటుంబాలన్నీ చూస్తున్నాను లేరుగా చూస్తే తప్ప సమస్యలు మేము ఎన్ని చేసినా కూడా పరిష్కారం కావు మీరు పైకి రాదు ఇప్పుడు నువ్వు యూత్ చదువుకున్నావు కొద్దిగా వచ్చారు మీ కుటుంబం మీరు అంతతో మాత్రం చదువుకొని ఇక్కడే ఉన్నారు మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా పైకు విదేశాల్లో ఉద్యోగాలు కానీ కంపెనీలు పెట్టే పరిస్థితికి వచ్చారు అందుకే మిమ్మల్ని అందరినీ ఏ విధంగా అందరూ మనుషులు పుట్టినప్పుడు చిన్న దగ్గర పుడతా ఉంటారు మనం చేసిన తర్వాత రోజు రోజుకు మనం సామర్థ్యాన్ని పెంచుకొని బయట వస్తూ ఉంటాం ఏం చేస్తే మీరు బాగుపడతారు ఇంకా ముందుకు అదే సార్ రాజధాని ఏరియాలో భవిష్యత్తు బాగుంటుంది ఫ్యూచర్లో నువ్వు కానీ మెకానిక్ దాన్ని ఎట్లా మీరు పెంచుకుంటారు ఏం చేస్తారు మీ ఆదాయం ఎట్లా పెంచుకుంటారు ఇప్పుడు అవి రెండు బాత్రూంలా ఇంటికి చూసినప్పుడు బాగా వేస్తుంది అంత రేపులు ఇంట్లో మంచి ఎండ వేడి కూడా అట్లా ఉంటారు చేసినా కూడా మీకు ఆ రోజుకొచ్చే

అంటే కొన్ని పోతావా సార్ కొన్ని పోయి చేస్తాం సార్ చేస్తా ఇప్పుడు దర్శకల్ని ఆదాయం పెంచుకోవడానికి ఉండే దాంట్లో ఉండేదంట

చెప్పని పైన ఇప్పుడు కానీ మీకు గానీ ట్రైనింగ్ ఇచ్చి కొద్దిగా నెక్స్ట్ లెవెల్ ఫర్ డే ఒక మూడు వేల రూపాయలు చపాయించారు ఐదు వందల అంటే ఆరు దానికి ఇప్పుడు ఎంత అవుతుంది దానికి మీకు మొత్తం ఎంతది ప్యాకేజింగ్

అతను మెకానిక్ గా ఉన్నాడు అతని మెకానిక్ గా ఉన్నాడు కాబట్టి ఆ మెకానిక్ షెడ్ అతను కూడా టూల్స్ అవన్నీ ఆధునికమైన టూల్స్ ఇచ్చి ఏం చేయగలవు అతనికి సరే అండి సార్ ఇప్పుడు టెంపరీ షెడ్లో ఉంది సార్ అలాగే ఆయన స్పానర్స్ ఇతర ఎక్విప్మెంట్ కంప్రెషన్ ఫాంబు ఇటువంటివి ఇస్తే ఆయన మీకు ఎంత ఆదాయం వస్తుంది ఇప్పుడు వస్తుంది ఈ విధాన్ని ఇస్తే ఎంతవరకు ఎన్హాన్స్మెంట్ వస్తుంది ప్రొడక్ట్

వీళ్లకు ఇక్కడే కట్టగలుగుతారా లేకుంటే పక్కన ఎక్కడ కడతారా ఇల్లు ముగ్గురు మొన్న మొన్న దాకా మూడు నెలల దాకా నలుగురు కుటుంబాలు ఉన్నారు సార్ మా అత్తయ్య మా మామయ్య గారు మొన్న మూడు కింద చనిపోయారు సార్ ఇప్పుడు మూడు కుటుంబాలు మా అత్తే ఉన్నారు సార్ ఇది రెండు నాలుగు సెంట్లు ఐదు సెంట్లు అయితే మా పెద్ద మామయ్య అక్కడ ఉన్నారు తర్వాత ఇదే సార్ ఇదే ఏమి లేదు సార్ రెండు నెలల సార్ ఇది ఈ సెంటర్లో నాలుగు ఉంటాయి సార్ వీళ్ళకి ఇంటి అలాగే హౌసింగ్ శాంక్షన్ కూడా ఇంటి జాగాలు ఉన్నాయి ఊర్లో ఎస్ సార్ ఎక్కడ ఖాళీ ఉంది సార్ లే ఓట్లో ఖాళీ ఉంది లే ఓట్లో ఖాళీ ఉంటే అక్కడ పోగలుగుతారా ఒకరిద్దరు ఇక్కడే ఉండాలి మీకు మళ్ళా గొడవలు లేకుండా నీటికి ఇల్లు కట్టిస్తే ఒకరిక్కడ ఉండి ఇద్దరు అక్కడికి వెళ్తాం అది మీకు ఆమోదయోగ్యమా ముగ్గురికి మూడు కట్టిస్తారు పైకి వస్తారు పెళ్ళు కూడా పైకి వస్తారు కాబట్టి ముక్కరికి మూడు ఇండ్లు కట్టి అక్కడే ఇస్తారు మూడు కట్టిస్తాం ఇద్దరికి మెకానిక్ అతను ఏం చేస్తారు ఎట్లా ఆడుకుంటాం

మీలాంటి పేదవాళ్ళందరూ పైకి రావాలి అందుకే నేను గొచ్చాను నాకు అర్థమైంది నేను ఎక్కడికి పోయినా మీటింగ్కి వచ్చి వెళ్ళిపోవడం లేదు మీ సమస్యలు అర్థం చేసుకొని మీ సమస్యల ద్వారా రాష్ట్రంలో అందరి సమస్యలు పరిష్కారం చేయాలని అందులో పేదవాళ్ళని నిరుపేదల్ని పైకి తేవాలని అన్నీ చేస్తాం ధైర్యంగా ఉండండి ఏమ్మా ఏంటి ముగ్గురు పిల్లలు అమ్మాయి అమ్మాయి ఏం చేస్తుంది అల్లుడు కూడా పొలం పనేనా ఎందుకు చదివించలే వాళ్ళ నువ్వు చదివించుంటే వాళ్ళు పైకి వచ్చేవాళ్ళు కదా నువ్వు కష్టపడి అంటే ఇప్పుడు బాగా చదువుకోవాలనుకున్నావా వాళ్ళు ఇదయ్యారు మిమ్మల్ని చదివించలేదు కనీసం ఈ పిల్లల్ని చదివిస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి ఆలోచించద్దండి ఇంకొక ఇరవై ఏళ్ళు వీళ్ళు పెద్ద అయ్యే లోపల ఇది ఒక రాజధాని అవుతుంది రాజధానిలో భాగం హైదరాబాద్ తయారవుతుంది తయారైనప్పుడు మళ్ళీ వీళ్ళు కూలి పని చేసుకుంటే కరెక్ట్ వాళ్ళు కూడా చదువుకొని ఉన్నతమైన పదవులు రావాలి భవిష్యత్తు నువ్వేం చదువుకున్నావు నువ్వు కూడా చదువుకోలేదు నువ్వు కూడా కూలి పని పోతావా అదే పిల్లలు కాటి ఇంటి దగ్గర ఉంటావు పిల్లల్ని చూసుకొని ఎప్పుడన్నా టైం ఉంటే పోతాను కాదమ్మా వేరే పనులు ఏం చేసుకోదరు ఇప్పుడు కొత్త పనులు ఇంట్లోనే చేసే పనులు కానీ అవన్నీ మీరు కూడా నేను అవి కూడా మాట్లాడతాను మీరు ఇంటి దగ్గర నువ్వండి కొంత ఆదాయం సంపాదించుకునే మార్గాలు అవి కూడా చేద్దాం పిల్లల్ని చదివించుకుంటే పదంబా చూద్దాం అర్జునుడు నీకు కాదు ఇది వాళ్ళకు రామ్మా

Ja, det er నేను సిగ్గుపడుతున్నా ఏంటి ఏడవకూడదు ఏడవకూడదు అమ్మా ఏడవకూడదు ఓకే అమ్మా ఓకే